మా నాన్నగారు జొన్నాదుల వెంకటరత్నం గారికి అత్యంత సన్నిహితులైన అవ్వారు శ్రీనివాసరావు గారు ఈ రోజున మంగళగిరి టైమ్స్ ఛానల్ కార్యాలయం ప్రారంభించడం జరిగింది. అందువలన మేము కుటుంబ సమేతంగా వచ్చి ఇందులో పాల్గొన్నాము. అవ్వారు శ్రీనివాసరావు గారు మరింతగా రాణించాలని చెప్పి అన్ని రంగాల్లో నేను విషెస్ తెలియజేస్తున్నాను.
మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము, మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము, నరసింహుని దర్శనం సర్వపాపహరణము, మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. ద్వాపరాన ధర్మజుడు ముదమందిన నామము, కలియుగాన వాసిరెడ్డి రాజవంశ తేజము. ముక్కోటి దేవతల ఆరాధ్య దేవుడు, ముక్కోటి దేవతల ఆరాధ్య దేవుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు, మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము.
మూడు మూడు సార్లు చెప్పండి. ఓం చిన్నగా చిన్నగా చిన్నగా. ఓం గణానాంత్వా గణపతిగో హవామహే కవిం కవీనాపమోస్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనో శ్రీ మహాగణాధిపతయే నమః. కర్పూరం కింద వదిలేసేయండి. మహాగణాధిపతయ అయం ముహూర్త. శ్రీనివాస్ గారు సార్, అటు అటు పెట్టండి, అటు పెట్టేసేయండి.
విజయవాడ కృష్ణవేణి దక్షిణాన వెలసిన విజయహారహాసము మంగళాద్రి క్షేత్రము.
కొబ్బరికాయ తీసుకొని యా ఫలాని ఇది అమ్మగా పోసేసేయండి నీళ్లు. ఓం యా ఫలాని యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిని బృహస్పతి ప్రచోదయాత్ స్థానం జంతువామో అజః ఫలో మనోరథముహూర్తమస్తు.
చెంచువారి ఇంటికి అల్లుడంట ఆతడు, చెంచువారి ఇంటికి అల్లుడంట ఆతడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు, మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము.
ఓం ప్రజాపతేరోహిణీ వేదపత్ని విశ్వరూపా భవతి చిత్రభాను సానో. కొద్దిగా అక్కడ తర్వాత కుంకుమ వేయండి. కుంకుమ వేయండి. నవధాన్యాలు తీసుకోండి కొద్దిగా. సార్, నవధాన్యాలు తీసుకోండి.
కడివెడంత పానకం తడవ తడవ పోసిన బుడుగు బుడుగు గుటకలేసి గుక్కెడు వరమిచ్చును.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతి.
కడివెడంత పానకం తడవ తడవ పోసిన బుడుగు బుడుగు గుటకలేసి గుక్కెడు వరమిచ్చును.
దీంట్లో పెట్టేసేయండి సార్. ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతా. నవధాన్యాలు గుమ్మం దగ్గర వేసేయండి సార్.
గజము పైన వీరుడు పానకాల రాయడు, గజము పైన వీరుడు పానకాల రాయడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు, మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము.
వాళ్ళ దంపతులు ముందు లోపలికి వెళ్తారు. మీరందరూ లోపలికి వాళ్ళ తోపాటుగా. అయ్యా, మీరు కూడా పదండి సార్. అయ్యా ముహూర్త సుముహూర్తమస్తు. అయ్యా, అందరూ పదండి లోపలికి.
ఎత్తైన శిఖరము మహాగాలి గోపురము, చూడ చూడ మురిపెము విజయాలకు విధితము. పాల్గుణాన పున్నమికి కళ్యాణధాముడు, పాల్గుణాన పున్నమికి కళ్యాణధాముడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు. మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము, నరసింహుని దర్శనం సర్వపాపహరణము, మంగళాద్రి శిఖరము మహాపుణ్య క్షేత్రము. రక్షించవయ్య లక్ష్మీ నరసింహ, రక్షించవయ్య లక్ష్మీ నరసింహ, కక్షబునకయ్య రాక్షస సంహార రక్షించవయ్య లక్ష్మీ నరసింహ. పేదవారినాదరించి సేద తీర్చువాడవని, పేదవారినాదరించి సేద తీర్చువాడవని, సిరులదేవి శ్రీలక్ష్మి హృదయాని వాసివని నమ్మినాము ఓ దేవ నరసింహమము బ్రోవా, నమ్మినాము ఓ దేవ నరసింహమము బ్రోవ. సకల లోక పాలిత సర్వజనుల పూజిత, సకల లోక పాలిత సర్వజనుల పూజిత, రక్షించవయ్య లక్ష్మీ నరసింహ. శంకుచక్రధారుడని సింహరూప వీరుడని దుష్టనాశపాలుడని శిష్టరక్షధనుడవని, శంకుచక్రధారుడని సింహరూప వీరుడని దుష్టనాశపాలుడని శిష్టరక్షధనుడవని వేడుకొంటిమో దేవా పీడనంటి నీ సేవ, వేడుకొంటిమో దేవా పీడనంటి నీ సేవ. మనుజలోక పాలన మధురగాన శోధన, మనుజలోక పాలన మధురగాన శోధన, రక్షించవయ్య లక్ష్మీ నరసింహ. కక్షబునకయ్య రాక్షస సంహార రక్షించవయ్య.
సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్య శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణు రాజ్ఞయ ప్రవర్త మానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేత వరాహ కల్పే.
తాగండి. కేశవాయ స్వాహ, కేశవాయ నమః, నారాయణాయ స్వాహ, తాగండి తాగండి. నారాయణాయ నమః. మళ్ళీ తాగండి. మాధవాయ స్వాహ, మాధవాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షాయ నమః. పరమేభ్య మండ అధిదేవతా ప్రతిదేవతాయ గౌరీం లోకపాలకమావాహయామి స్థాపయామి పూజయామి. వజ్రణఖాయ విద్మహే తీక్ష్ణంష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. మంగళాక్షేత్రవా లక్ష్మీ నారసింహ సమేత మహాదేవ్యే విద్మహే విష్ణునో లక్ష్మీం మహాలక్ష్మీమావాహయామి స్థాపయామి పూజయామి. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే. దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణ కావేరీ నూతన వ్యాపార సమస్త దేవత సన్నిధౌ సకల దేవత బంధుజన యాతక అందరికి నమస్కారం చేసుకోండి. చక్కగా బంధుజన సన్నిధౌ స్మృతమానం విహారి చంద్రమాయ ప్రభవాసముద్రాణం మధ్య విశ్వనామత్రే దక్షిణాయనే శరదృతౌ కార్తీక మాసే శుక్ల కార్యం ఏదైతే ఉందో చక్కగా నిర్విఘ్నంగా నెరవేరాలి. చక్కగా గణపతి యొక్క ఆశీస్సులు ఉండాలి. అంతా మంచిగా జరగాలని దండం పెట్టుకోండి సార్. గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబు ఫలసారభక్షణం ఉమాసుతం శ్లోక వినాశకారణో నమామి విఘ్నేశ్వర పాద పంకజం. ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయు కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయం.
లక్ష్మీ నరసింహ. మంగళగిరి కొండపైన రంగరంగ వైభవాన మంగళకర నామాన.
ఇదం విష్ణుర్వ్యక్రమేద్రధానదేవతం సమూఢపశుభాగోదరే త్రిమూర్తం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. త్రిమూర్తిశక్తిస్వరూపిణి శ్రీ లలితా త్రిపురసుందరీ సహిత పార్వతీ పరమేశ్వర సర్వేభ్యో దేవతావాహయామి.
మమ్మేలే దేవుడని మంగళగిరి కొండపైన రంగరంగ వైభవాన మంగళకర నామాన మమ్మేలే దేవుడని నీ దరికి చేరేము పానకాన్ని పోసేము, నీ దరికి చేరేము పానకాన్ని పోసేము.
దామోదరాయ నమః, జగత్పల్పాయ నమః, పాపఘ్నాయ నమః, భక్తవత్సలాయ నమః, త్రివిక్రమాయ నమః, విజయమారాయ నమః, నీలమేఘనవదే నమః, బిల్వార్జునప్రియాయ నమః, జగద్వ్యాపే నమః, జగత్తారణాయ నమః, జగత్సాక్షిణే నమః, జగత్పురాయ నమః, చింతార్థప్రదాయ నమః, విష్ణవే నమః, ఓం దశావతారాయ నమః, దశరూపదే నమః, దేవకీనందనాయ నమః, జ్యోతియ వెంకటేశాయ నమః, శ్రీనివాసాయ నమః, లక్ష్మీపతయే నమః, రామాయ నమః, ప్రదేశాయ నమః, జగత్పుణ్యాయ నమః, గోవిందాయ నమః, శాశ్వతాయ నమః, ప్రభవే నమః, జయాకృణయాయ నమః, దేవాయ నమః, కేశవాయ నమః, మధుసూదనాయ నమః, అమృతాయ నమః, మాధవాయ నమః, కృష్ణాయ నమః, హరయే నమః, జ్ఞానమందిరాయ నమః, దేవకృతే నమః, సర్వేశాయ నమః, గోపాలాయ నమః, పురుషోత్తమాయ నమః, పరంజ్యోతిషే నమః, వైకుంఠపతయే నమః, వ్యాయ నమః, సుధాతనవే నమః. సర్వేభ్యో దేవతాభ్యో నమో నమః. ధ్యాయామి నమః. కలశ దేవతాభ్యో నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, సువర్ణహేమరత్నమూఢ సింహాసనం సమర్పయామి. తవ ప్రాణమేహనో దేహి భోగం జగత్పశ్యామ సూర్యముత్తరం ఆయుష్వానాశ్వ బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
తాంబూలం తాగి నమస్కారం చేసుకోండి. ముగి ప్రవేశ కర్పూరేరు నాగవల్లేదో మాభ్యో దేవతాభ్యో నమో నమః. ధ్యాయామి ధ్యానర్పయామి ఆవాహయామి. సువర్ణహేమరత్నమోట సింహాసనం కలశం మీద వేయండి. ఇష్టమయపస్థానవో హృదయదాతన మహేరణాయ దక్షజయోవయోర్మోస్తస్మాదరంగమావో శిక్షాయ నోదాపోధనేతాజన. ఇది శుద్ధోదక స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్వామి వస్త్రాహాగా పూయమానः విజిన్నా పృథ్వీరణ్యాభ్యస్వాన్ ప్రతినో దేవతనావస్త్రిఘ్నం వీదార్ధే అక్షరాన్ సమర్పయామి. శ్రీగంధో సమర్పయామి. శంకుమాన్ విలేపయామి. అక్షతై పూజయామి. పుష్పై పూజయామి. మానముంజంతభగం అజః ఫలం మనోరథ ఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం.
పాలించరావయ్య పానకాల నరసింహ, పాలించరావయ్య పానకాల నరసింహ, రక్షించవయ్య లక్ష్మీ నరసింహ. కక్షబునకయ్య రాక్షస సంహార రక్షించవయ్య లక్ష్మీ నరసింహ,
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై విద్మహే విష్ణుపత్న్యై ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. అందరూ మూడు సార్లు ప్రదక్షిణ చేయండి అయ్యా. యాని కాని పాపాని జన్మాంతరదాని చ తాని ప్రశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహిమాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో పరమేశ్వర పరమేశ్వరి జనార్దన జనార్దని శ్రీ కార్తీక దామోదర దేవతాయై నమో నమః. కలకత్వ ప్రవేశేయండి సార్. చక్కగా మంచిగా కార్తీక సోమవారం పెట్టినారు. చాలా విశేషంగా దండం పెట్టుకుని చక్కగా స్వామివారి అనుగ్రహం ఉండాలి. చక్కగా చక్కగా తదియనాడి చంద్రరేఖలాగా దినదిన ప్రవర్ధమానంగా వెళ్ళాలని చక్కగా అమ్మవారి యొక్క ఆశీర్వాదం, చక్కగా పరమేశ్వరుడు యొక్క ఆశీర్వాదం, చక్కగా లక్ష్మీనరసింహస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని దండం పెట్టుకోండి సార్. వాళ్ళ కొద్ది ఒక రెండు ఫలం మనోరథ ఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం. ఓం అగ్నిర్జ్యోతిర్భవ ఆదిత్యాయువతేజో భవ విష్ణుర్వ శ్రీమాన్ భవ బ్రహ్మ ఆయురాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యో ధనోపజో బహుపుత్రలాభగో జలదో వత్సరో దీర్ఘమాయు శతమానం భవతి శతాయు పురుషస్యేంద్రియాయుష్యేంద్రియే ప్రతిష్టతి. యజమానస్య మనస్సంకల్పసిద్ధిరస్తు. యజమానస్య నూతనం వ్యాపార సంస్థైః అఖండ మహాలక్ష్మీ కటాక్ష సిద్ధి ద్వారా ధనకనక వస్తువా దేవకాంచన పుత్రపౌత్రాభివృద్ధి సిద్ధిరస్తు. సంకల్ప సిద్ధిరస్తు. దాస్తు. నమస్కారం చేసుకోండి. యా ఫలాని యా ఫలా పుష్పాయాస్తు పుష్పిణీ బృహస్పతి ప్రసూతాస్థానం జంతుభాగం.
పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్నే ఎరుపెక్కించావు. పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్నే ఎరుపెక్కించావు. మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు. అయ్యంటే ఆనందం, అయ్యంటే సంతోషం, మా అయ్యకు అయ్యన్నీ నువ్వు. కలిసొచ్చిన ఈ కాలం వరమిచ్చిన ఉల్లాసం, ఇట్టాగే 10 కాలాలు ఉండ నువ్వు. ఓ జోలాలి అనలేదే చిన్ననాడు నిన్నెప్పుడు ఈ ఊరి ఉయ్యాలా. ఓ నీ పాదం ముద్దాడి పులకించి పోయిందే ఈ నేల ఇయ్యాలా. మా పల్లె బతుకుల్లో మా తిండి మెతుకుల్లో నీ ప్రేమే నిండాలా. ఓ మా పిల్ల పాపల్లో మా ఇంటి దీపాల్లో నీ నవ్వే చూడాలా. గుండె కలిగిన గుణము కలిగిన అయ్య కొడుకుగా వేరు మూలము వెతికి మా జత చేరినావు ఇలా. పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలిగిచ్చావు, రక్తాన్నే ఎరుపెక్కించావు. మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు. ఓ పెదవుల్లో వెన్నెల్లు, గుండెల్లో కన్నీళ్ళు, ఇన్నాళ్ళు ఇన్నేళ్ళు. ఓ అచ్చంగా నీ వల్లే మా సామి కళ్ళల్లో చూసామి తిరునాళ్ళు. ఏ దైవం పంపాడో నువ్వొచ్చిన వెలుగుల్లో మురిసాయి ముంగిళ్ళు. మా పుణ్యం పండేలా ఈ పైన మేమంతా నీ వాళ్ళు అయినోళ్ళు. పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలిగిచ్చావు, రక్తాన్నే ఎరుపెక్కించావు. మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు.
ఇప్పుడే పంతులు గారు వెళ్ళారండి. ఒక్క 2 నిమిషాల ముందు. Thank you అండి.
ఎవరు నాగార్జున రిటైర్డ్ అయ్యారు.
ఇప్పుడే పోతున్నారు.
వాస్తవంగా మాకు
అవునండి.
ఈ పాత వాళ్ళు కొత్త వాళ్ళు తేడా మేము అడిగాం.
ఓం నమ శివాయ. మంగళగిరి టైమ్స్ వారికి ముఖ్యంగా ముందుగా నమస్కారం. మంగళగిరిలో మంగళగిరి టైమ్స్ స్థాపించి 3 సంవత్సరాలు పూర్తి చేసుకొని 4వ సంవత్సరంలో ప్రవేశించిన మంగళగిరి టైమ్స్ ఈరోజు మే గౌతమ్ బుద్ధ రోడ్డులోని శివాజీ హెయిర్ స్టైల్ పైన కార్యాలయం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేమందరం పెద్దలు ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని అందరూ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అందరూ బాగుండాలి, ఈ ఛానల్ అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఓం లక్ష్మీనరసింహాయ నమః. మా ఆత్మీయులు అవ్వారు శ్రీనివాసరావు గారు మంగళగిరి టైమ్స్ వారు శ్రీనివాస మహల్ ఎదురుగా శివాజీ స్టైల్స్ పైన మంగళగిరి టైమ్స్ కార్యాలయము ఈరోజు ఉదయం 10:30కి శాస్త్రోక్తంగా పూజారుల సమక్షంలో, పెద్దల సమక్షంలో ఈ కార్యాలయము ప్రారంభించబడినది. ప్రతి ఒక్కళ్ళకి ఈ కార్యాలయము అందుబాటులో ఉండి అందరూ వచ్చి ఈ కార్యాలయం వచ్చి తెలుసుకుని ఇక్కడికి రావటానికి కూడా అవకాశం బాగుంటుందని చెప్పి ఈ కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగినది. ఈ అందరూ మంగళగిరి టైమ్స్ ఛానల్ని సద్వినియోగం చేసుకుని ఈ కార్యాలయానికి వచ్చి అన్నీ తెలియపరచవలసిందిగా మంగళగిరి టైమ్స్ ప్రేక్షకులందరికీ తెలియజేయటం అనేది. ఓం లక్ష్మీనరసింహాయ మహా వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఈరోజు తెలియపరుస్తున్నాము, శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. ఓం లక్ష్మీనరసింహ.
సీనియర్ జర్నలిస్టు అవ్వారు శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి మంగళగిరి టైమ్స్ కార్యాలయం ఈరోజు ప్రారంభించడం జరిగింది. మంగళగిరి టైమ్స్ ద్వారా మంగళగిరి వార్తలన్నింటినూ డిజిటల్ ద్వారా మరియు పేపర్ ద్వారా విశేషంగా అందిస్తూ ఉన్నారు. ఈ యొక్క కార్యాలయం ద్వారా మరింత ఉన్నత శిఖరాలు చేరుకోవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. మా మిత్రుడు అవ్వారు శ్రీనివాసరావు గారికి ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు.